ఏక అంటే భారత రాజ్యాంగంలో బ్రిటన్ నుంచి ఒకటి బ్రిటన్ నుంచి ఏక పౌరసత్వం, లెజిస్లేటివ్ ప్రక్రియ, క్యాబినెట్ వ్యవస్థ, పార్లమెంటు ప్రత్యేక హక్కు, ఉభయ సభలు, పార్లమెంటు ప్రభుత్వం, చట్ట నియమాలు ఇందులో బ్రిటన్ నుంచి నేర్చుకున్నారు, బ్రిటన్ నుంచి తీసుకున్నారు భారత రాజ్యాంగంలోకి. రెండోది ఐర్లాండ్ దేశం నుంచి ఆదేశ సూత్రాలు, రాజ్యసభ నామినేషన్, అదేవిధంగా అధ్యక్ష ఎన్నికల విధానం ఐర్లాండ్ నుంచి తీసుకున్నారు. మూడోది కెనడా నుంచి సుప్రీంకోర్టు యొక్క సలహా అధికార పరిధి, రాష్ట్ర పరిశీలన, రాష్ట్రపతి పరిశీలన గవర్నర్ ద్వారా బిల్లు రిజర్వేషన్స్. అదేవిధంగా ఐదు మూడో దాంట్లో కెనడా నుంచి అవశేష అధికారాలు కేంద్రంపై ఉంటాయి, రాష్ట్రాల్లో గవర్నర్ల నియామకం. ఇక నాలుగోది ప్రవేశిక భాష ఉమ్మడి జాబితా, ఆస్ట్రేలియా నుంచి తీసుకున్న ప్రవేశిక భాష ఉమ్మడి జాబితా, కేంద్ర రాష్ట్ర సంబంధాలు, వాణిజ్యం మరియు వాణిజ్య సంఘ స్వేచ్ఛ, పార్లమెంట్ ఉభయ సభల సంయుక్త సమావేశాలు. ఇక ఐదోది రష్యా నుంచి తీసుకున్నటువంటి ప్రాథమిక విధులు, న్యాయ న్యాయం, సామాజిక, ఆర్థిక, రాజకీయ ప్రవేశికల ప్రవేశించ ప్రస్తావించబడినాయని. ఇక రష్యా నుంచి ఐదోది రష్యా నుంచి తీసుకున్నటువంటి ప్రాథమిక హక్కులు, న్యాయ వ్యవస్థ, దాంతో పాటుగా ఇంకా తీసుకున్న ఏంటంటే న్యాయ సమీక్ష, ఉపరాష్ట్రపతి వాటికి సంబంధించిన అంశాలు. ఇక ఆరోది జపాన్ నుంచి చట్టం ద్వారా ఏర్పాటు చేయబడిన విధానం. అదేవిధంగా జర్మనీ నుంచి ఏడోది ఏడో దేశం జర్మనీ నుంచి అత్యవసర సమయంలో చేయబడినటువంటి ఎమర్జెన్సీ అని చెప్పొచ్చు. ఎమర్జెన్సీ మన డెబ్బై ఏడులో జరిగిన ఉదాహరణ అది. ఎనిమిదోది ఫ్రాన్స్ రిపబ్లిక్ నుంచి పీఠికల స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఆదర్శాలు వాటిని తీసుకోవడం జరిగింది. తొమ్మిదోది దక్షిణాఫ్రికా నుంచి భారత రాజ్యాంగ సవరణ ప్రక్రియ, రాజ్యసభ సభ్యుల ఎన్నిక వీటితో ఉన్నది. సో దీంతో పాటు పంతొమ్మిది తొమ్మిదిలో, మన పంతొమ్మిదిలో, పంతొమ్మిది ముప్పై ఐదులో, పంతొమ్మిది తొమ్మిదిలో మింటేమార్లే సంస్కరణలు, మన పంతొమ్మిదిలో మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలు, మన ముప్పై ఐదు ఏదైతే ఉన్నదో భారత ప్రభుత్వ చట్టం ఏదైతే ఉందో British British rule British India rule ఏదైతే ఉన్నదో వాటిని కూడా బేస్ చేసుకొని భారత రాజ్యాంగ సభ్యులు, భారత రాజ్యాంగ పరిషత్ మనం నలభై ఏడు ఆగస్టు పదిహేను భారతదేశానికి స్వతంత్రం వస్తే మన దేశాన్ని పరిపాలించుకోవడానికి రాజ్యాంగం ఒకటి ఉండాలని చెప్పేసి రాజ్యాంగం రాసుకోవడం జరిగింది. కొన్నిటికి అలిఖిత రాజ్యాంగం ఉంటుంది, కొన్నిటికి లిఖిత రాజ్యాంగం ఉంటుంది. అలిఖిత రాజ్యాంగం అంటే రాయబడినటువంటి రాజ్యాంగం, అవి నడుస్తుంటాయి. లిఖిత రాజ్యాంగం అంటే భారతదేశంలో ఒక రాజ్యాంగం, ఒక పుస్తకం. భారతదేశంలో రాజ్యాంగం లేని ఊరు ఉండదు, ఆ పుస్తకాలు ఉంటాయి. ప్రతి లైబ్రరీలో భారత రాజ్యాంగం సంబంధించినవి ఉంటాయి. సో ఇది లిఖిత రాజ్యాంగం. వాటికి సంబంధించినటువంటి ఏమైనా వచ్చినప్పుడు సుప్రీంకోర్టు ద్వారా వాళ్ళు వాళ్ళ హక్కులను పరిరక్షించుకునే అవకాశం అయితే ఉంటుంది భారతదేశానికి సంబంధించి. సో ఆ విధంగా టూ బై థర్డ్ మెజార్టీ అంటే కొన్ని కొన్ని బిల్లులు సాధారణ మెజార్టీతో చేస్తారంటే మార్పులు, చేర్పులు, కూర్పులు. భారత రాజ్యాంగం రాసే నాటికి పరిస్థితులు వేరుగా ఉన్నాయి. పదిహేను శాతం కూడా అక్షరాస్యత లేదు, చాలా పేదరికం, వ్యవసాయ రంగమే జీవనాధారం, అది దానికి కూడా సరైన డ్యాములు. ఆ క్రమంలో మారుతున్న కాలక్రమంలో పరిస్థితులకు అనుకూలంగా మార్చుకునే మార్పులు, చేర్పులు, కూర్పులు చేసుకునేటువంటి పరిస్థితి అయితే భారత రాజ్యాంగం ఇచ్చింది. సో అందుకు భారత రాజ్యాంగ పరిషత్ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నాడు జాతికి అంకితం చేయడం జరిగింది భారత రాజ్యాంగాన్ని. సో భారత రాజ్యాంగ పరిషత్ సభ్యులు భారత పార్లమెంట్కి అందజేయడం జరిగింది. భారత పార్లమెంట్కి అందజేయటం అంటే భారతీయ ప్రజలకు అందజేసినట్టుగా. అది ఎలాగంటే ప్రజలందరూ లోక్సభ ఎన్నికల్లో లోక్సభ సభ్యులు ఓట్లు వేస్తారు, వాళ్ళు ఎంపీలు అవుతారు. అదేవిధంగా ప్రజలందరూ వీళ్ళకి ఓట్లు వేస్తారు, ఎమ్మెల్యేలకి వాళ్ళకి ఓట్లు వేస్తారు. వివిధ రాష్ట్రాల ఎమ్మెల్యేలు కొంతమంది రాజ్యసభ సభ్యులు ఎన్నుకుంటారు. అంటే పరోక్షంగా బా పరోక్ష ప్రజాస్వామ్యం అంది, పరోక్షంగా వీళ్ళు ప్రధానమంత్రిని ఎన్నుకుంటారు. సో ఇది జరుగుతుంది. ఈ క్రమంలో వాళ్ళు చేసేటువంటి చట్టాలన్నీ కూడా ప్రజలు చేసినట్టు. ఎందుకంటే ప్రజలు వీళ్ళు ఓట్లేసి దేశ ప్రజలందరూ కలిసి ఐదు వందల నలభై మూడు స్థానాలకు ఓట్లేసి గెలిపించుకుంటే ఆ విధంగా వాళ్ళు ఇదైపోయా వాళ్ళు మనకి రిప్రజెంటేటివ్గా ఉన్నారు. మనం వాళ్ళు ఓటేస్తే మనం వేసినట్టు కిందకి లెక్క. ఎందుకంటే మనం ఐదు సంవత్సరాలకి ఎన్నిక చేసుకుని వాళ్ళని పంపిస్తాం లోక్సభ సభ్యుల్ని. రాజ్యసభ సభ్యుల్ని కూడా మనం ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యేలే వాళ్ళని ఎన్నుకుంటారు. ఈవెన్ రాష్ట్రపతి కూడా భారతదేశంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, లోక్సభ సభ్యులు వీళ్ళంతా ఓటు హక్కును కలిగి ఉంటారు. అట్లా రాష్ట్రపతిని కూడా వీళ్ళ వీళ్ళందరూ చేసేదే చట్టం అవుతుంది. సో భారత రాజ్యాంగం చాలా సరళమైంది అని చెప్పవచ్చు. అంటే కొన్ని చట్టాలు ఈజీగానే చేసేయచ్చు. నలభై తొమ్మిది యాభై ఒకటి వస్తే ఒక ఓటు మెజార్టీతో గెలిచినట్టుగా, సో రెండు ఓట్ల తేడాతో గెలిచినట్టుగా భావించవచ్చు. భారత రాజ్యాంగం లిఖితపూర్వకమైంది. కొన్ని అలిఖిత రాజ్యాంగాలు ఉంటాయి, కొన్ని రాయబడిన రాజ్యాంగాలు ఉన్నాయి ప్రపంచంలో. భారతదేశం లిఖిత రాజ్యాంగం, ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనే బుక్ బా ప్రపంచం అంతా దొరుకుతుంది. భారతదేశంలో ప్రతి గ్రామంలో ప్రతి లైబ్రరీలో దొరుకుతుంది. దృఢ అదృఢ రాజ్యాంగం కొన్ని ఫిఫ్టీ వన్ పర్సెంట్ నలభై తొమ్మిది యాభై ఒక్క పర్సెంట్ ఓట్లతోనే, అంటే సాధారణ ఒకటి రెండు ఓట్ల మెజార్టీ వచ్చిన బిల్లు పాస్ అయ్యే సరళ రాజ్యాంగం ఉంది. అదేవిధంగా దృఢ రాజ్యాంగం కొన్ని టూ బై థర్డ్ మెజార్టీ చేయాలి, మూడింట రెండు వంతుల మెజార్టీ రావాలి చట్టసభల్లో, అలాంటి బిల్లు అవుతాయి. ఇంకొన్ని తీవ్రమైనటువంటి అంశాలు ఏమైనా ఉంటే టూ బై థర్డ్ మెజార్టీతో పాటుగా భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో ఈ రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు కూడా కనీసం టూ బై థర్డ్ ఆ బిల్లుకి యాక్సెప్ట్ చేస్తున్నట్టుగా అమలు చేయాల్సిన అవసరం అయితే ఉన్నదనేది చేస్తున్నాను. దీనికి సంబంధించి రాజకీయ పార్టీలు సొంతగా బలం ఉంటే లేదు, బలం లేకపోతే వివిధ రాజకీయ పార్టీలతో చేస్తున్నారు. చాలా పెండింగ్ బిల్లులు కూడా అట్లా కొన్ని మిగిలిపోయినాయి ఉంటాయి. సో కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఆ ప్యానలు ఇలాంటి బిల్లులు వాళ్ళు ఇవన్నీ చూసుకొని ఆ బిల్లులు అటు లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ప్రవేశపెడతారు. సో మిత్రులారా, పెద్దలారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో రాయాలని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.